శ్రీ సాయిచాలీస. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగ రావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. కఫిని వస్త్రం ధరించి, భుజమున జోలే తగిలించి, నింబ వృక్షపు ఛాయలతో ఫకీరు వేషధారణలో కలియుగమందున వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామము నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. చాందు పటేలును కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రపు జాడ తెలిపితివి, పటేలు బాధను తీర్చితివి. వెలిగించావు నీవు జ్యోతులను నీవుపయోగించే జలములతో. అచ్చరముందెను ఆ గ్రామం చూసి వింతైన ఆ దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. బాయిజా చేసెను నీ సేవా, ప్రతిఫలమిచ్చితివో దేవా. నీ ఆయువును బదలిచ్చి తాత్యాయను నీవు బ్రతికించి, పశుపక్షాలను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయ నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. నీ ద్వారములో నిలిచి తిని, నిన్నే నిత్యం కొలచి తిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి సాయి దయామయా. ధాన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభా. ప్రళయకాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనము కాపాడి షిరిడి గ్రామము అగ్నిహోత్రికి. శాస్త్రిగా లీల మహత్యము చూపించి శ్యామాను నీవు బ్రతికించితివి. పాము విషమును తొలగించి భక్త బాజాయిని క్షయరోగము నశయించే.
అతని సహనము ఊది వైద్యము సాయముతో వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వము నీకే అర్పింతుము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతాకు శ్రీదత్తునిగా, నిమోనుకరుకు మారుతిగా, చిదంబరునికి శ్రీగణపతిగా, మార్తాండాకు ఖండోబాగా, గణాకు నీవు సత్యదేవునిగా, నరసింహస్వామికి జోషికి దర్శనమిచ్చితివి శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూఢులము, ఒసుగుమయా మాకు నీవు జ్ఞానం. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలిచెదను, నిత్యం సాయిని కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడోయి.
మన ప్రశ్నలకు జవాబులు తెలుసుకొని సాయి చరితములు వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగమున చేరండి, సాయి స్వప్నము పొందండి, భేదభావము మానండి, సాయి మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతీర్చు, మా మది కోర్కెలు నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. సాయినాథ్ మహారాజుకి జై. తప్పులుంటే మన్నించగలరు పెద్ద మనసుతో.